బండి ముందర మనం చేయలేదు. బాబా బాబా
చాలు చాలు.
ఆ!
ఎక్కదు ఎక్కదు నాయనా.
ఈ కొంచెం లే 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 వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఓం నమః శివాయ. ఆహా. ఇట్లా సేమ్ పట్టుకోదండి.
బండి మీకు లేకపోతే మంచి
ఏం గురు
మా
తిప్పుతాది, దాన్ని ఎట్లా తిప్పుతాదిరా.
ఎక్కదు ఎక్కదా?
రా.
బాబాయ్ ఎక్కితే ఎక్కదు.
ఏమరా అంత మాట అంటావు?
చూడు, మా వాళ్ళు ఏటి పడితే ఎక్కేది లేకపోతే.
ఓం నమః శివాయ.
కబడ్డీ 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 కబడ్డీ.
డ్రైవర్ చేంజా?
బావా ఓ బావా, ఏడు
డ్రైవర్ చేంజ్. ఇద్దరు ఎక్కినారా ఇల్లు?
నీకు అవసరమా? తగిలించుకునే ఏడన్నా బండ్లో.
ఊరికే లంబడి పెడతారు. పది మూట్లు దించేసింటే అయిపోతాంటదా?
అంటే మాకు లంపట కదా బండికే పాపం.
ఏ పది మూట్లు ఏమవుతారా? పది మూట్లు దించింటే అయిపోతాంట టక్కని.
మళ్ళీ మరి మేము కరిపినట్టు కరిపిస్తానండి, మీరే వచ్చి కొడతారు.
దాన్ని పాపం ఊరికే ఇబ్బంది, ఎంత ఇబ్బంది దానికి.
మీ బాబాయ్ ఎక్కించగలే.
ఓ పది మూట్లు దించండి, లేకపోతే సొట్టగా ఎక్కియాలా, ఎగమిట్టి ఎక్కియకూడదు.
అట్టే పికో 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 ఎత్తాలి పికో.
ఆహా, ఓ పది మూట్లు దించండి.
ఆడ ఊరికి అలా పట్టిస్తాను, ఆ పక్క కూడా పడుతున్నా. గుంటుంటే గడ్డిగట్టు ఉంటే అయిపోతావు.
గడ్డి
చెప్పాలి ఇప్పుడు ఇక్కడ బండ తప్పితే ఎక్కువ గడ్డిగడ్డ కాలేదు.
దిగండి దిగండి, అట్లే పెట్టి
అడిగా మంచిగా అడిగి గడ్డిగడ్డ ఎత్తుకోతుంది.
ఉంది చూడరా స్టాండ్ అను. ఓ పది మూట్లు దించండి అయిపోయి నాన్న, ఊరికే లంపటి పెడుతున్నారు దాన్ని. అడిగి రాళ్ళద్దా? వచ్చా. ఈ పది మూట్లు దించితే అయిపోయా, ఇవాళకి దించేసి అయిపోతాండే.
ఇచ్చేది దెంగలేక అమ్మాయిలు ట్రాక్టర్ ఎక్కిలేక ఈడ ఇరికించుకొని ఓట్లు పోతున్నారు.
మరి దీంట్లో రికార్డ్ అయితే ఇట్లా పెడతా యూట్యూబ్లో. నీ ఫేస్ యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేస్తాం. పది మూట్లు దించుంటే అప్పుడే అయిపోతాండే బా. సూరి ఆడు గడ్డి డే గడ్డి కోసం పోయి ఆడిపోయినావురా నువ్వులే. గడ్డి ఎత్తుకొస్తానని మాయవాడు ఆటగాడు.
ఆ పక్క దోయిలుంది.
ఒక పని చేస్తే వస్తుంది.
ఏంది
వీటికి
అట్లా కానీ రా రాండి, ఒకరే ఉన్నారు.
రాదులే ట్రాక్టర్ పోలరా,
యావద్దురా
ఉన్నీరా ఉన్నీరా అంగరా
యావద్దురా
పై ముట్లన్నీ తీసే వస్తుంది చూడు.
మూర్తి చేతులు వస్తుంది.
రా రా.
ఏమో దాన్ని పెడతాం మళ్ళీ ఇరుక్కుంది ట్రాక్టరు, అది యూట్యూబ్లో
యూట్యూబ్లో పెట్టేది ఇంకంతా.
అట్లే యానకెక్కింటే బాగుండు, యాన కట్టింటే
పెడతావులే. యాన్ కట్టు దెంగలేదు, యాన్ దెంగలేదు
ఏంటికి పో
యా ఊరిని అట్లా కరిపితే వస్తుంది.
రావట్లా. యానికి ట్రాక్టర్కి తేడా. ట్రాక్టర్ ట్రాక్టరు
నువ్వు ఊరిని ఫస్ట్లో మూవింగ్ పెడితే చాలు అట్లే వస్తుంది. ఏంటికనే తోడదు కదా,
ఇది ఏమైతుందంటే ర్యాగిడి ర్యాగిడి సల్లిస్తే టైర్ని
దిగబడలేడా దొబ్బినే దొబ్బేకున్నే దొబ్బరు దొబ్బరు దొబ్బేదైతే
దబ్బరా దబ్బరు అది రావాలదే కదా. ఏది మొన్నాడా వాని యొక్క పిట్టమడున్నట్టుంది దాంట్లో వస్తుంది ట్రాక్టర్.
అది విక్కో మామ, వెనకాలది విక్కో.
యాపే దొరిండేది ఆ మంచిగా దొరిండేది ఏమో మనము ఇదే సిరా
ఏ రయ్యా వాడా
నువ్వు ఎడదలేవు
చెట్టు అని చెప్తాను Narayana swamy ఇప్పుడే. ఇది ఇదేనా అదే చెయ్యి అది ఒడ్లకి
పిట్టమల్లి అంటే
ఈ రజా ఇది
కాదు, సాయిబుల్లో కొనిండేది అది ఇదేనా? అది చెట్లు మళ్ళా ఆ పక్కనే
మళ్ళీ ఏం గడ్డి వాడింది,
కాదు. ఇది నీదేనన్నా ఈ క్వశ్చన్ ఇది
అదిలే ఇటుకే
కాదు కాదు, నువ్వు ఇలా కొనిండేదానో జయరామ్ రెడ్డిది
గడ్డి వాడింది.
అది ఆ కళ్ళ ఈ కళ్ళ కాకుంటే ఆ పోల్ వరకు
అట్లా కిందికి. అంటే నువ్వు నీ బాగా కొనుక్కోవాలి, అక్కడ ఎట్లా కొనుక్కున్నాను? నీ పక్క అనుకుంటే సరిపోతాండే కదా.
మొన్న వచ్చినాలే సైతాన్ చూసినాడు.
నా పక్కనే ఎట్లా కొనిండేది. ఇప్పుడు ఆ మడి పెట్టిండే కదా రజా ఇది
చెట్లు ఊరిది నీదేనా?
పేరు బాగున్నాయి బా. సైతానా
ఇప్పుడు ఆరు ఎకరాలు అప్పుడు బాగా
దీని దీనికి ఈరే తల్లి నీళ్ళు పెట్టింటికి
చెట్లు నీదే కదా ఇది.
మళ్ళీ దాంట్లో పెట్టేటమే.
జయరామ్ రెడ్డిది అదే
ఎట్లయితే
అవుతుంది.
ఏం పెద్దగా కాదు,
ఎకరాకు పది మూడు కానీ లేము నట్టమొచ్చిందేమో.
పది మూట్లు అయితే అవుతుంది.
ఆడకాపులాగేస్తారు నీళ్ళు, నీళ్ళు బందే దానికే
అది
ఉందా పో పోయేది
పడతారు.
వీక్కో మామ, ఆ నాన్ పెంట్ అది వీక్కో, అది కింద పడిపోయింది కదా, కింద
ఏం చేస్తారు రజా
ఆ మామిడి చెట్లు ఊరిదా
పడిపోయింది అది వీక్కో.
అవే నీ అల్లుడు కదా ఇవి మడియా ఆరు ఎకరాలు ఉంది రజా ఇది.
సింగిరెడ్డి కానివే, ఈ చిన్న చెట్టు నీవు కదా. మడి ఎన్ని ఎకరాలు ఇక్కడ ఆ పోల్ వరకునా?
ఏంటి నీదేనా?
ఎక్కడైనా సెల్లుకున్నామంటే ఒకటికెళ్ళినట్టు
కట్టేసింది మంది కాదు, ఇటుకే నాకు
ఆ తిక్క చెట్టు అంతా నీదా?
ఆర్ఎక్స్ అంటే దాన్ని వటకాయలు పోతే ఎట్లా కదా.
తిక్క చెట్టు వరకు నువ్వు ఎట్లా కొన్నావా భూమి?
తగ్గని సూర్పనం
గోల్డ్ ఇచ్చినారా నీకు?
కింది మీదకి
ఏంది రాలేదురా. సబ్స్క్రైబర్లు వెయ్యి మంది అయినారు కానీ watching times watching time four thousand hours కావాలా, ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలా.
ఆ ఫ్రెండ్స్, ఈ అమ్మాలి కష్టం అంటే ఇట్లుంటుంది ఫ్రెండ్స్ అని చెప్పాల.
ఇంకా
సన్నగా దావేసుకున్నా కానీ
కష్టం ఉంది కదా, కష్టం లేదా మళ్ళా.
బరువుగా ఉంది రజా చెయ్యి
ఆడెత్తి ఈడ దించి ఓం నమః.
ఏ బీడు పెట్టినావా గడ్డికి పెట్టినావా?
ఎట్టి పసలకెట్టి తగ్గంటే
ఎవరు నాట్లేదు దీన్ని ఎవరు అంతా
తినేకేంత లేట్ అయింది? ఎత్తుకోమోనీ లేరా?
చెట్టు కనపడతా లేక గురుగేడా అదంతా ఉంది.
ఈడ
వాడు ఇంత నారాయణ కడ చెప్తా
ఎన్ని బాధపడితే మళ్ళీ మా
మళ్ళీ అప్పటి నుంచి వాడు పెద్ద చేస్తానే ఇప్పుడు మళ్ళా ఇంకా
మా చేతకాడ ఇక్కడ.
చాలు ఇంక చూడుకుదండి.
మూసేదేం ఇప్పుడు మూసేదేనా? యా ఒక్క మూట కానీ రాను నేను నేను రానంటే
ఆ తాటి మాన మీద ఆట.
రా రాను ముందర పోదా వస్తారా?
ఏమొస్తుందా?
ఈసారి రాకుండా అటు పోతాయి కానీ
యూట్యూబ్లో
కాఫీ సీనా ఎక్కినాడు ఫ్రెండ్స్,
ఎంత చూడు,
కాఫీ సీనా ఎక్కినాడు ఫ్రెండ్స్.
పది నిమిషాలు అయింది
ఫోన్ వస్తుంది అమ్మ. కట్ చేస్తా ఎత్తు
ఎక్కితే ఇది
పల్లి.
ఎంజాయ్ చేయి. ఏమది?
కెపాసిటీ ఇరవై మూటలేప్ప.